కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీకృష్ణ. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. ఐదు విషయాలు మన జన్మించక ముందే నిర్ణయించబడతాయి. ఆ విషయాలేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ లోకంలో జన్మించిన ప్రతి మానవుని విధిరాతలు ఐదు విషయాలు జన్మించక ముందే నిర్ణయించబడతాయి. మరి అవి వేటి ఆధారంగా చేసుకొని నిర్ణయించబడతాయి? నిర్ణయించబడిన ఐదు విషయాలను జన్మించిన తర్వాత మనం మార్చుకోవడం వీలు పడదు. వాటిని అనుభవించి తీరవలసిందే. మరి ఆ ఐదు విషయాలు ఏమిటో, అవి ఏ విధంగా వేటిని ఆధారం చేసుకుని ఆ విధిరాత నిర్ణయిస్తాడో ఈరోజు మనం తెలుసుకుందాం. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిది మానవుని జన్మ. ఎక్కడ జరగాలి, ఎవరికి బిడ్డగా జన్మించాలి అనేది మనం జన్మించక ముందే నిర్ణయించబడుతుంది. మనమందరం కూడా మన ఇష్ట ప్రకారం జన్మించలేము. అది మన చేతుల్లో లేని విషయం. ఒకవేళ మనకు నచ్చినట్టుగా నచ్చిన వారికి నచ్చిన ప్రదేశంలో జన్మించే అవకాశం ఉంటే అందరూ గొప్ప ధనవంతులు లేదా జ్ఞానవంతుల ఇళ్లలో జన్మ తీసుకుని సకల సుఖాలతో అనుభవించాలని కోరుకుంటారు. కానీ అది మనకు వీలు పడదు. ఆ విధాత మనం జన్మించకముందే మనకు యోగ్యమైన స్థానంలో మన జన్మను నిర్ణయిస్తారు. ఆ విధాత మనం పూర్వజన్మలో చేసిన కర్మఫలాలను ఆధారంగా చేసుకుని మనం ఎక్కడ జన్మించాలి అని నిర్ణయిస్తాడు. మన విధిరాతకు మనం చేసిన కర్మకు సంబంధం ఉంటుంది. మనం చేసిన కర్మల ఆధారంగానే మన భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఇక రెండవది మన వివాహం. ఎప్పుడు, ఎలా, ఎవరితో జరగాలి అనేది మన విధిరాతలో ముందుగానే నిర్ణయించబడి ఉంటుంది. దాని ప్రకారమే మన వివాహం జరుగుతుంది. ఒక్కోసారి మనం ఒకరిని వివాహం చేసుకోవాలని అనుకుంటాం. కానీ అనుకోని కారణాల వల్ల మనం కోరుకున్న వారితో వివాహం జరగకుండా వేరే వారితో జరిగిపోతుంది. ఇదంతా కూడా నిర్ణయించబడిన మన విధిరాత. అందుకే పెద్దలు అంటారు, నీ తలరాతలో ఏది రాసిందో అదే జరుగుతుంది అని. అలాగే కొందరికి అసలు వివాహమే జరగదు. అది కూడా వారి విధిరాత, వారు చేసుకున్న పూర్వజన్మలోని కర్మ ఫలితం. ఇక మూడవది మానవుని వద్ద ఎంత ధనం ఉండాలి, అతను ధనవంతుడిగా బ్రతకాలా లేక పేదవానిగా బ్రతకాలా అనేది ఆ విధాత మనం జన్మించకముందే నిర్ణయం చేస్తారు. మనమందరం ఏదో ఒక పని చేస్తూనే ఉంటాం. ధనవంతులు కావాలని కోరుకుంటారు. కానీ కొందరికి తొందరగా అదృష్టం వస్తుంది, మరికొందరికి ఆలస్యంగా అదృష్టం కలిసి వస్తుంది. మరి కొంతమంది మనం చూస్తుండగానే పేదరికం నుండి ధనవంతులుగా మారిపోతారు. కొంతమంది ఎంత పని చేసినా చివరికి పేదవారిగానే మిగిలిపోతారు. ఇంకా కొంతమంది ఏ పని చేయకపోయినా గుప్త నిధులు దొరికి వారు ధనవంతులవుతారు. కొంతమందికి వారసత్వంగా ధనం ప్రాప్తిస్తుంది. ఇదంతా కూడా మనం జన్మించకముందే నిర్ణయించబడుతుంది. ఇక నాలుగవది మానవుడు ఎంత బుద్ధిమంతుడు, ఎంత జ్ఞానవంతుడు కావాలి అని.
ఎంత జ్ఞానాన్ని ప్రసాదించాలి అనే విషయం. ఒక గురువు తన శిష్యులందరికీ సమానంగానే చదువు చెబుతాడు. కానీ కొందరు శిష్యులు తొందరగా విద్యను నేర్చుకుంటారు, కొందరు శిష్యులు దానిని తొందరగా అర్థం చేసుకోలేరు. ఆ విధాత అందరికీ ఒకే విధంగా నిర్మించరు. అందరికీ కళ్ళు, ముక్కు, చెవులు, ఆలోచించడానికి మెదడు ఇచ్చాడు. కానీ ఈ లోకంలో కొందరే ఎక్కువ బుద్ధిమంతులు, కొందరు మందమతులు, కొందరు తెలివి తక్కువ వారు ఉన్నారు. మరి అందరూ ఒకే విధంగా ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? ఇదంతా కూడా మనం జన్మించకముందే నిర్ణయించబడుతుంది. ఇక చివరిది మానవుని మృత్యువు. ఎప్పుడు, ఎక్కడ, ఏ వయసులో ఎలా జరగాలి అనేది మృత్యువు కూడా మనం జన్మించకముందే మన విధిరాతలో నిర్ణయించబడి ఉంటుంది. దానిని ఎవ్వరూ తప్పించలేరు. అందుకే కొంతమందికి చిన్న వయసులోనే అకాల మృతి సంభవిస్తుంది. మరికొంతమంది రోగాలతో పీడింపబడి మరణిస్తారు. మరికొంతమంది వేరే వారి చేతులలో మరణిస్తారు. ఇదంతా కూడా మనం జన్మించకముందే నిర్ణయించబడి ఉంటుంది. మనం పూర్వజన్మలో చేసిన కర్మల ఆధారంగానే నిర్ణయించబడి ఉంటాయి. మనం చేసే ప్రతి కర్మ మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ఒకవేళ ఈ జన్మలో చేసిన పాపాలకు శిక్ష అనుభవించలేకపోతే అవి వచ్చే జన్మలో అనుభవించి తీరవలసిందే. కర్మ ఎప్పటికైనా తిరిగి వస్తుంది. అదే కర్మ సిద్ధాంతం. చూశారు కదా ఈ వీడియోని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కమెంట్ చేయండి. Thank you for watching. Survey జనా సుఖినో భవంతు.